Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటి అని అంటే లాంగ్ ఫ్రాక్ అండి. అది కూడా ఫుల్ ఫ్లేర్ అంబ్రెల్లా అనమాట. మొత్తం ఫుల్ సర్క్యులర్ అంబ్రెల్లాని ఏ విధంగా కుట్టుకోవాలి అనేది అయితే నేను మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపిస్తానండి. చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా, మీరు కూడా ఈజీగా కుట్టుకోగలిగేలాగా ఈ వీడియో అయితే మీకు ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. మీరు ఓన్గా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలాగో చూసేద్దాము. ఫస్ట్ అయితే మనం బాడీ పార్ట్ని ఏ విధంగా కుట్టుకోవాలో చూద్దామండి. బాడీ అంతా రెడీ చేసుకున్న తర్వాత బాటమ్ని ఎలా కుట్టాలో చూద్దాము. ఓకే, ఇక్కడ బాడీకి వచ్చేసరికి డబల్ లైనింగ్ వేస్తున్నామండి. అంటే బాటమ్ క్లాత్ ఒక లేయరు, లైనింగ్ క్లాత్ ఒక లేయరు, రెండింటిని అటాచ్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ మెయిన్ క్లాత్కి మనం ఏదైతే బాటమ్కి వేస్తున్నటువంటి క్లాత్ ఉందో ఆ క్లాత్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. రాంగ్ సైడ్ కింది వైపుకు పెట్టి, సారీ రైట్ సైడ్ కిందికి పెట్టి రాంగ్ సైడ్ వైపున ఈ లైనింగ్ని పెట్టండి ఫస్ట్. ఓకే, పెట్టిన తర్వాత మనము మెయిన్ క్లాత్కి అయితే దీన్ని అటాచ్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. కానీ వీళ్ళు ఏంటి అని అంటే ఒరిజినల్ క్లాత్ వచ్చేసరికి నెట్ కాబట్టి ఒకేసారి లైనింగ్ వేస్తే మళ్ళీ బాటమ్కి బాడీకి మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు బాటమ్కి యూస్ చేసిన క్లాతే బాడీకి ఒక లేయర్ లైనింగ్ లాగా కూడా వేస్తే బాగుంటుంది అన్నట్టు ఇలా చేస్తున్నామండి. ఓకే, ఈ విధంగా మొత్తము మెయిన్ క్లాత్కి ఫస్ట్ లైనింగ్ని సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే లైనింగ్ కాటన్ are silk ఏదైనా సరే లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీనిపైన మనము ఈ ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ లైనింగ్ని పెట్టుకుని ఒకవైపున షోల్డర్స్ ఇవి జారకుండా కరెక్ట్గా షేప్ వచ్చేలాగా మూడు వైపులా కూడా పిన్ పెట్టుకోండి. పిన్ పెట్టుకోవడం వల్ల మీకు షేప్ అనేది కుట్టేటప్పుడు చక్కగా వస్తుంది అనమాట, షేప్ అవుట్ అవ్వకుండా. ఒక పాదం వరుసన చుట్టూ కూడా కుట్టండి. మీకు ఒకవేళ కావాలి ఇంకా స్టిఫ్గా కావాలి అని అనుకున్నట్లయితే నెక్ పార్ట్ దగ్గర ఇంకొంచెం లైనింగ్ క్లాత్ కూడా పెట్టొచ్చు, లేదా పేపర్ ఫ్యూజింగ్ కూడా పెట్టొచ్చండి. ఓకే, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ పైన నేను లైనింగ్ క్లాత్ పెట్టానండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. పిన్స్ మొత్తం తీసేసి ఈ నెక్ లోపల ఉన్నటువంటి వేస్ట్ క్లాత్ అంతా కూడా కట్ చేసేయాలి ఇలా. ఓకే, కట్ చేసిన తర్వాత ఈ కార్నర్లో చిన్న చిన్నగా టక్స్లు, రౌండ్ తిరిగే చోట కూడా చిన్న చిన్నగా టక్స్లు ఇవ్వండి. పైన మనకి చక్కగా షేప్ వస్తుందన్నమాట ఈ టక్స్లు ఇవ్వడం వల్ల. కుట్టిన కుట్ట అనేది కట్ అవ్వకుండా ఇవ్వాలి. ఓకే, తర్వాత లైనింగ్ని ఇలా పక్కకు పెట్టేసి ఒక టాప్ స్టిచ్ వేయండి. లైనింగ్ క్లాత్ పైన మాత్రమే ఈ టాప్ స్టిచ్ అనేది పడాలి. ఓకే, ఇలా షేప్ దగ్గర చక్కగా క్లాత్ని టైట్గా లాగుతూ స్టిచ్ చేస్తేనే మనకి మంచి షేప్ అనేది వస్తుందన్నమాట. లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా కొంచెం టైట్గా పట్టుకుని లాగినట్లుగా కుట్టాలి.
ఓకే, అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని కంప్లీట్గా కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసి పై వైపున ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ మీరు దీనికి పైపింగ్ చేయాలి అనుకుంటే పైపింగ్ కూడా చేసుకోవచ్చండి. పైపింగ్ వచ్చేసి ఇది ట్రాన్స్పరెంట్ కాబట్టి క్లాత్ పైపింగ్ కూడా మనం డబల్ లేయర్ మీద చేసుకోవాలి. పైపింగ్కి లోపల థ్రెడ్ బయటకు కనిపించకూడదు కదా. పైపింగ్లో షేప్ దగ్గర కరెక్ట్గా పాయింట్ లాగినట్టుగా పట్టుకుని అప్పుడు షేప్ తిప్పితేనే మనకి షేప్ చక్కగా వస్తుందండి, ఏ టైప్ నెక్ అయినా సరే. ఓకే, ఇలా ఒక పాదం వరుసన ఇక్కడ నేనైతే టాప్ స్టిచ్ వేసేసానండి. ఓకే, ఇప్పుడు లైనింగ్ని మనం మెయిన్ క్లాత్కి చుట్టూ కూడా ఎక్కడ కూడా ఉగ్గులు అట్లా లేకుండా నీట్గా సెట్ చేసేసుకుని, అవసరం అనిపిస్తే అక్కడక్కడ పిన్స్ పెట్టుకుని మొత్తం ఈ సైడ్ నుంచి మొత్తం అంతా కూడా ఓవరాల్గా స్టిచ్ చేసేయాలన్నమాట. ఓకే, స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు మనకి. ఓకే, అలాగే డాట్స్ కూడా వేసేసుకోండి ఒకేసారి. షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసేసి షోల్డర్కి స్ట్రైట్గా స్టార్టింగ్ హాఫ్ ఇంచ్ పెట్టి ఒక డాట్ అయితే వేసేయండి. డాట్ లెంత్ వచ్చేసి 4 లేదా 4.5 ఇంచులో ఉండేలాగా పెట్టుకోండి. చిన్న వాళ్ళకైతే 4 ఇంచులు సరిపోతుంది, పెద్ద వాళ్ళకైతే 5, 5.5 కూడా పడుతుంది. అంటే బాడీ ఎక్కువ పొడవు ఉన్నప్పుడు డాట్ పొడవు కూడా పెరుగుతుంది అన్నట్టు. రెండో వైపున కూడా సేమ్ అంతే. రెండవ డాట్ కూడా స్టార్టింగ్ ఏమో హాఫ్ ఇంచ్ విడత పెట్టేసి డాట్ లెంత్ 4 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుని క్రాస్గా కుట్టేయడమే. ఇంతే, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టాలో చూద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అంతే. బ్యాక్ పార్ట్కి కూడా మనము బాటమ్కి వేస్తున్నటువంటి క్లాత్ని ఫస్ట్ లైనింగ్ లాగా అటాచ్ చేసుకోవాలి, ఇందాక మీకు చూపించినట్టుగానే. ఇప్పుడు ఒరిజినల్ సైడ్ పై వైపుకు పెట్టి బ్యాక్ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్ని దీనిపైన సెట్ చేసుకోవాలి. ఓకే, కదలకుండా అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకోండి మీకు ముందే చెప్పిన విధంగానే. పిన్స్ పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటి అని అంటే మనం కుట్టేటప్పుడు చూసుకోక్కర్లేదండి, ఇంకా జారిపోతుంది, షేప్ కరెక్ట్గా ఉందా లేదని చూసుకోకుండా మనం ముందుగానే చక్కగా సెట్ చేసుకుని ఆ తర్వాత కుట్టడం ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే, ఇవి వచ్చేసి డోరీస్ అండి. ముందుగానే నేను డోరీస్ని అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఈ డోరీస్ మనం ముందుగానే కుట్టేసామనుకోండి లోడింగ్ అయిపోతాయి కాబట్టి పైన చూడడానికి అది చిరాగ్గా లేకుండా నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. డోరీస్ని స్టార్టింగ్లోనే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాదం వరుసను కుట్టి మనం ఇక్కడ డోరీస్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఈ డోరీస్ పాయింట్ దగ్గర ఇలా లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో డోరీ వచ్చేలాగా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. డోరీ దగ్గర కొంచెం ఒక రఫ్ కుట్లాగా తీయండి, ఇంకా ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏ షేప్లో అయితే నెక్ కట్ చేసుకొని ఉన్నామో అదే షేప్లో నెక్ అంతా కూడా స్టిచ్ చేయాలన్నమాట. చూడండి ఇలా.
ఓకే, చక్కగా షేప్ తిప్పుతూ నిదానంగా కుట్టుకోవాలండి నెక్ దగ్గర మాత్రము. ఎందుకంటే ఫినిషింగ్ అంతా కూడా మనము ఒకసారి అవుట్ఫిట్ కస్టమర్ వేసుకున్న తర్వాత చూసిన తర్వాత ఫస్ట్ మన కళ్ళు నెక్ దగ్గర పడతాయి కాబట్టి నెక్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటేనే మనకి లుక్ బాగుంటుంది అనమాట. రెండో వైపు కూడా కరెక్ట్గా ఇలా థ్రెడ్ని ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే, ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న నెక్ ఏదైతే ఉందో అదంతా కూడా కట్ చేయండి, మెయిన్ క్లాత్ యొక్క నెక్ అన్నమాట. ఓకే, వేస్ట్ అంతా కూడా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత మీకు ఇందాక ఫ్రంట్లో చెప్పినట్టుగానే చక్కగా ఈ రౌండ్ తిరిగే చోట అంతా కూడా కట్స్ ఇవ్వాలి. ఓకే, ఇలా మొత్తం టక్స్లు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మనం కింది వైపుకి టర్న్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, లైనింగ్ అనేది పైకి కనిపించకుండా చక్కగా ఫోల్డ్ పెట్టుకుంటూ కుట్టాలి ఇలా. ఓకే, థ్రెడ్స్ మనకి లోడింగ్ అవడం వల్ల ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం నెక్ అంతా కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చక్కగా రౌండ్ షేప్ దగ్గర రౌండ్గా తిప్పుతూ కుట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం ఎంతవరకు ఎన్ని ఫ్రాక్స్ కుట్టాము, ఎలా కుట్టాము అన్న దానికన్నా కూడా ఎంత మంచి ఫినిషింగ్ ఇచ్చాము అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, బ్యాక్ పార్ట్కి అయితే నేను మొత్తం లైనింగ్ సెట్ చేసేసానండి. తర్వాత బ్యాక్ డాట్స్ కూడా వేసేసాను. ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ స్టార్టింగ్ వచ్చేసి నెక్ ఫ్రంట్ బ్యాక్ కూడా నెక్ సైడ్ హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్ సమానంగా పట్టుకుని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. నెక్ వైపున గట్టిగా రఫ్ చేయండి, కుట్టు అనేది ఊడిపోకుండా. రెండో వైపు షోల్డర్ కూడా అంతే. షోల్డర్ దగ్గర లైట్గా హెచ్చు తగ్గులు వచ్చినా సరే మనకు అవి ఆర్మ్ హోల్ వైపున హెచ్చు తగ్గులు రావాలండి, నెక్ వైపున హెచ్చు తగ్గులు రాకూడదు. నెక్ దగ్గర రఫ్ చేయండి. ఓకే, షోల్డర్ జాయింట్ కూడా చేసేసాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకుందాము. హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ లేదండి. ఒకవేళ మీరు లైనింగ్ వెయ్యాలి అనుకుంటే మనం మామూలుగా రెగ్యులర్గా ఎప్పుడు బ్లౌజెస్కి వాటికి లైనింగ్స్ వేసుకుంటాం కదా, సేమ్ అలాగే లైనింగ్ అటాచ్ చేసుకుని హ్యాండ్ జాయింట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు హ్యాండ్స్ వచ్చేసి ట్రాన్స్పరెంట్గా ఫుల్ స్లీవ్ కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటే బాగుంటుంది అన్నట్టు లైనింగ్ వేయొద్దు అన్నారు. హ్యాండ్ చివరనైతే మనం డబల్ ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ చేసుకోవాలి. ఈ క్లాత్ అంతా కూడా శాండ్ వర్క్ లాగా ఉందండి, దానివల్ల ఏంటంటే స్టిచ్ కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. లైనింగ్ పెట్టి కుట్టినప్పుడు బాగానే వస్తుంది ఫ్రీగాని, ఇలా ఓన్లీ నెట్టెడ్ క్లాత్ కుట్టినప్పుడు మాత్రమే ఆ శాండ్ వర్క్ కొంచెం ఇబ్బంది పెడుతుంది అనమాట. ఇలా మనము కుట్టుకున్న తర్వాత పై వైపునైతే హ్యాండ్కి లోతు తీయాలి. మనం లోతు ఎప్పుడు తీసినట్టుగానే రైట్ సైడ్ రైట్ సైడ్ ఎదురెదురుగా ఉండేలాగా క్లాత్ని సెట్ చేసుకుని ఒక్క వైపున మాత్రమే లోతు తీస్తే సరిపోతుంది. ఇలా ఓకే, లోతు తీసిన వైపు గుర్తుండడం కోసం ఒక చిన్న కట్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ జాయింట్ చేసేసుకోవాలండి. హ్యాండ్ జాయింట్ కూడా మనము ఎప్పుడూ చేసుకున్నట్టుగానే చేసుకోవాలి. హ్యాండ్కి లోతు తీసినది ఫ్రంట్ పార్ట్ వైపుకి వచ్చేలాగా చూసుకుని హ్యాండ్ని షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి అటు ఇటు కుట్టేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ షోల్డర్ పాయింట్ అంటే షోల్డర్ జాయింట్ రెండు సమానంగా ఒకే చోట ఉండేలాగా చూసుకుని అక్కడి నుంచి హ్యాండ్ కుట్టుకుంటాం కదా, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ వరకు కుట్టిన తర్వాత మళ్ళీ అదే సేమ్ అదే స్టిచ్ పైన రివర్స్లో రెండో కుట్టు వేస్తూ రావాలి. ఓకే, ఇలా హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు క్లాత్ని అయితే అసలు లాగకుండా ఫ్రీగా మూవ్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. హ్యాండ్ జాయింట్ ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ వేయాలి, అప్పుడే నీట్గా ఉంటుంది ఫినిషింగ్, గట్టిగా కూడా ఉండాలి కదా. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకుంటున్నాము. ఇదే విధంగా మనం రెండో వైపున కూడా హ్యాండ్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఒకసారి మనం జాయింట్ చేసుకున్న తర్వాత అంతా నీట్గా ఉందా స్టిచ్ అనేది చూసుకుని తర్వాత రెండో హ్యాండ్ కుట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ అయితే చేసేసానండి. ఇప్పుడు మనం బాటమ్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ యొక్క లైనింగ్ ఒరిజినల్ కూడా ఉన్నాయి ఇందులోని. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్కి ఏ విధంగా మనం పీస్ జాయింట్ చేసుకోవాలో చూద్దాము. పీస్ జాయింట్ అంటే చివరన మనకి క్లాత్ తగ్గి జాయింట్ పడుతుందని చెప్పుకున్నాం కదా కట్ చేసినప్పుడు, ఆ పీసెస్ని అయితే ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం ఫోర్ లేయర్స్ కదా, 4 జాయింట్స్ పడతాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ లేయర్కి మనము ఒక ఒరిజినల్ సైడ్ తీసుకోండి. బాటమ్ యొక్క ఒరిజినల్ సైడ్ తీసుకుని మనం ఒకసారి ముందు ఈ పీస్ అనేది చూసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకుని బాటమ్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపు ఉండేలాగా పెట్టుకుని ఈ జాయింట్ చేసే పీస్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టుకుని జాయింట్ చేసుకోవాలి.
ఓకే, ఇలా మీకు ఈ జాయింట్ చేసుకునే పీసెస్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను కటింగ్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. కటింగ్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. జాయింట్ చేసిన తర్వాత జాయింట్ని ఇలా పక్కకి పెట్టేసి ఏదైతే మనం జాయింట్ చేసుకున్న పీస్ పైన టాప్ స్టిచ్ అనేది వేయాలి. ఓకే, ఇలా చాలా ఈజీగా జాయింట్ చేయొచ్చండి. మనం కట్ చేసుకున్నప్పుడే ఈ పీసెస్ని కట్ చేసుకుంటాం కాబట్టి హెచ్చు తగ్గులు అనేటివి అస్సలు రావన్నమాట. ఇప్పుడు రెండో వైపున కూడా సేమ్ అలానే మనం పీస్ అయితే జాయింట్ చేసుకోవాలి. చూసుకోండి, మీరు మర్చిపోవద్దు, క్లాత్ని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోండి. రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోవడం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు కూడా స్టార్టింగ్ ఏమో పెద్ద వెడల్పు ఉన్న ఎడ్జ్ని జాయిన్ చేస్తాము, లోపలికేమో క్రాస్గా ఉన్న ఎడ్జ్ వస్తుందన్నమాట జాయింట్ చేసుకునేటప్పుడు. అర్థం అవ్వకపోతే చెప్పండి, ఇంకొక వీడియోలో నేను క్లియర్గా మీకు పేపర్ కటింగ్ చేసి ఎలా జాయింట్ చేయాలి, పీసెస్ ఎలా జాయింట్ పడతాయి అనేది అయితే మీకు చిన్న వీడియో క్లిప్ అయితే నేను చేసి చూపిస్తాను. ఈ వీడియో అర్థం అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత టాప్ స్టిచ్. ఇలాగే మనం రెండవ పీస్కి కూడా రెండు వైపులా కూడా ఈ ఏదైతే జాయింట్ పడే పీస్ ఉంటుందో ఆ పీసెస్ని జాయింట్ చేసుకోవాలి. ఓకే, చూడండి ఒకసారి దీన్ని మీరు సగానికి ఫోల్డ్ చేసుకుని ఈ జాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కూడా చూసుకోండి. ఓకేనా? ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్కి అయితే జాయింట్స్ చేసేసాను కదండి. ఇదే విధంగా మనం రెండవ క్లాత్కి కూడా, రెండవ క్లాత్ అంటే లైనింగ్ క్లాత్కి కూడా సేమ్ అలాగే ఎక్కడైతే మనకి జాయింట్ పడుతుందో అది జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ యొక్క రాంగ్ సైడ్ అనేది పై వైపు ఉండేలాగా పెట్టుకుని దీనిపైన మనం లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి కూడా జాయింట్స్ పడతాయి కదా, జాయింట్స్ పైకి ఉండాలి. చూడండి, ఒరిజినల్ క్లాత్ యొక్క జాయింట్స్ పైకి ఉండాలి, లైనింగ్ క్లాత్ యొక్క జాయింట్స్ కూడా పై వైపుకే ఉండేలాగా పెట్టుకుని ఒరిజినల్ క్లాత్ యొక్క వేస్ట్ రౌండ్, లైనింగ్ క్లాత్ యొక్క వేస్ట్ రౌండ్ రెండింటిని కలిపి జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకునే ముందు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంటే ఒక్కొక్క క్లాత్ స్వభావాన్ని బట్టి అది కొంచెం సాగిపోవడం కానీ దగ్గరికి అవడం కానీ ఉంటుందన్నమాట. కాబట్టి రెండింటిని ఒకసారి మీరు వేస్ట్ రౌండ్ అనేది చెక్ చేసుకోండి. మోస్ట్లీ ఏంటి అని అంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ లూజ్ రాకుండా చూసుకోండి. ఓకే, మ్యాక్సిమం మనం కటింగ్ కరెక్ట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గానే వస్తుందండి, ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు అనేటివి రావు. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసాయి. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చింది అని అనిపిస్తే సైడ్ లైట్గా కట్ చేయండి. లైనింగ్ క్లాత్కి అయితే అక్కడక్కడ ప్లీట్స్ వేయండి, ఒరిజినల్ క్లాత్కి అయితే ప్లీట్స్ వేయకూడదు. ఓకే, ఇప్పుడు ఇదే విధంగా రెండవ బాటమ్కి కూడా లైనింగ్ని అటాచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఒక బాటమ్ని తీసుకుని మనం ఫ్రంట్ are back ఏదైనా సరే బాటమ్ని అయితే బాడీకి అటాచ్ చేసుకోవాలి. ఇలా చూసుకోండి, ఫస్ట్ నడుముకి బాడీకి బాటమ్కి కరెక్ట్గా ఉందా లేదనేది చూసుకోండి. నాకైతే కరెక్ట్గా ఉందన్నమాట. ఓకే, ఈ సైడ్ మీరు ఒకవేళ బాడీ కన్నా కూడా బాటమ్ ఎక్కువ వచ్చినట్లయితే బాడీకి రెండు వైపులా కూడా కొంచెం క్రాస్ కట్ చేసినట్లయితే సైడ్ వేస్ట్ దగ్గర నుంచి లైట్గా క్రాస్గా కట్ చేసినట్లయితే ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది కవర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బాడీ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి, బాటమ్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకి పెట్టుకుని వేస్ట్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఓకే, కుట్టేటప్పుడు లాగకుండా ఫ్రీగా కుట్టాలండి, అప్పుడే చక్కగా మంచి ఫినిషింగ్ వస్తుంది మనకి. ఓకే, ఇలా చివరి వరకు కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. అదే స్టిచ్ పైన డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. చూడండి, బాడీ కన్నా కూడా నాకు ఇక్కడ బాటమ్ అనేది కొంచెం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది, దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదండి. సైడ్ జాయింట్లో మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సేమ్ అదే స్టిచ్ పైన డబల్ స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసాక కూడా మనం ఓవర్లాక్ చేసేసుకోవాలండి. మీకు ఓవర్లాక్ అనేది అవైలబుల్గా ఉంటే ఓవర్లాక్ చేసేసుకుంటే మీకు ఆ థ్రెడ్స్ అన్నీ కూడా చక్కగా నీట్గా చిరాగ్గా లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఓకే, ఇదే విధంగా మనం రెండవ సైడ్ కూడా బాటమ్ని అయితే అటాచ్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత ఒకసారి చూసుకోండి, పై వైపున అంతా నీట్గా ఉందా లేదా, ఎక్కడైనా ఫ్రిల్ లాగా అలా ఏమన్నా కుట్టొచ్చింది అనేది చూసుకుని ఓకే అంతా బాగుంది అన్న తర్వాత రెండో వైపును కూడా కుట్టేసేయండి. రెండో వైపును కూడా నేను బాటమ్ని అయితే జాయింట్ చేసేసానండి. ఇప్పుడు వచ్చేసి మనము సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూస్తున్నాము. ఓకే, ఇప్పుడు మనము సైడ్ జాయింట్ చేయడం కోసము ఈ హ్యాండ్ యొక్క చివరలని సమానంగా పట్టుకుని ఫస్ట్ మనం హ్యాండ్ యొక్క ఎగ్జాక్ట్ లూజ్ మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్ లూజ్ అంటే మన చెయ్యి లూజ్ ఎంతైతే ఉంటుందో దానిలో సగం అనమాట. ఒకవేళ 9 ఇంచులు ఉంటే 4.5 ఇంచులు ఇక్కడ మనం మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ పక్కన ఒక హాఫ్ ఇంచ్ పక్కన నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలండి. ఒకవేళ 10 ఇంచులు మీ చెయ్యి లూజ్ అనుకోండి, 5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుని ఆ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి పక్కన నుంచి కుట్టాలి.
క్లాత్ని చక్కగా సర్దుకుంటూ కుట్టాలండి. అలాగే ఈ ఆర్మ్ హోల్ వేస్ట్ ఏదైతే ఉందో అది పై వైపు కంటే పాదం వైపుకి ఫోల్డ్ పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. సైడ్ ఎడ్జెస్ని సమానంగా పట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఈ బాటమ్ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఈ 4 లేయర్స్ అంటే ఒరిజినల్ క్లాత్ యొక్క 2 లేయర్స్, లైనింగ్ క్లాత్ యొక్క 2 లేయర్స్, ఈ 4 లేయర్స్ని కలిపి సమానంగా పట్టుకుని ఒక వేస్ట్ రౌండ్ దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు కూడా ఈ 4 లేయర్స్ని కలిపి కుట్టాలి. ఓకే, ఇక్కడ నుంచి మీరు లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేయండి. అంటే కింది క్లాత్ ఏమో పక్కకు పెట్టేసి పై క్లాత్ కూడా పక్కకు పెట్టేసి ఓన్లీ మెయిన్ క్లాత్ని మాత్రమే మనం సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఎందుకు అనంటే మనకి ఒరిజినల్ క్లాత్ యొక్క రౌండ్ ఈ మెయిన్ క్లాత్ యొక్క రౌండ్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. రెండింటిని కలిపి జాయింట్ చేస్తే ఫినిషింగ్ అస్సలు బాగుండదు, అసలు చెయ్యకూడదు కూడాను. ఇలా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ను కూడా జాయింట్ చేయాలి, అది కూడా చూద్దాము. ఇప్పుడు హ్యాండ్ యొక్క ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ మార్కింగ్ ఉంది చూసారా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఒకే లెవెల్లో కుట్టుకుంటూ వచ్చినట్లయితే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నేను మీకు ఒక్క వైపున మాత్రమే సైడ్ జాయింట్ చూపిస్తున్నానండి, ఎందుకంటే రెండు వైపులా చేసినా కూడా సేమ్ ఉంటుంది కాబట్టి. ఇదే విధంగా మీరు రెండో వైపున కూడా సైడ్ జాయింట్ చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. చూడండి, మనము ఏదైతే ఇందాక లైనింగ్ని సపరేట్గా పక్కకు పెట్టాం కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపల నుంచి పక్కకు పెట్టేసి లైనింగ్ క్లాత్ని మాత్రమే జాయిన్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చివరి వరకు కూడా మనం లైనింగ్ని కూడా జాయిన్ చేసేసుకున్నాం. ఓకే, వేస్ట్ అంతా చక్కగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు స్టిచ్చెస్కి మధ్యలో ఇంకొక స్టిచ్ చేయాలండి. స్టార్టింగ్ మనం వేసిన కుట్టు ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ కుట్టు ఉంటుంది కదా, వాటి రెండింటికి మధ్యలో మూడవ కుట్టు వేసుకున్నట్లయితే మనకు ఒక వైపున సైడ్ జాయింట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకే, ఇలా పక్కకు తీసేయండి. ఇక్కడ వరకు కుట్టిన తర్వాత పక్కకు తీసేస్తే సరిపోతుంది. ఇదే విధంగా మనం రెండో వైపున కూడా సైడ్ జాయింట్ చేసేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా కూడా సైడ్ జాయింట్ అయితే చేసేసానండి. మీకు ఫైనల్గా ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. అలాగే లైనింగ్ క్లాత్కి వచ్చేసరికి మనము నార్మల్ మిషన్ మీదే డబల్ స్టిచ్ డబల్ ఫోల్డ్ పెట్టేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా ఒక ఫోల్డ్ పెట్టి ఒక కుట్టు వేయండి, తర్వాత రెండో ఫోల్డ్ పెట్టి రెండోసారి కుట్టు వేయండి, అప్పుడు చక్కగా వస్తుంది. ఈ ఒరిజినల్ క్లాత్కి వచ్చేసరికి కావాలంటే మీరు సేమ్ మనం లైనింగ్ కుట్టినట్టుగానే కుట్టచ్చు. ఒకవేళ మీరు పీకోస్ చేసుకుంటాము అని అంటే వైర్ పీకో చేసుకున్నట్లయితే బాగుంటుందండి. నేను పీకోస్ అయితే చూపించట్లేదు. ఒకసారి మీరు సైడ్ అడ్జస్ట్ కరెక్ట్గా ఉన్నదా లేదా అనేది ఒకసారి చూసుకుని ఎక్స్ట్రాగా ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేయండి లైట్గా. ఓకే చూడండి, ఫైనల్గా అయితే మన లాంగ్ ఫ్రాక్ వచ్చేసి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీనికి ఇంకా నేను పీకోస్ చేయలేదండి, పీకోస్ చేస్తుంటే ఇంకా బాగుంటుంది లుక్ చూడడానికి. Thanks for watching. Bye.